వినరండి నా ప్రియుని విశేషము, నా ప్రియుడు సుందరుడు మహాగణుడు. వినరండి నా ప్రియుని విశేషము, నా వరుడు సుందరుడు మహాగణుడు. వినరండి నా ప్రియుని విశేషము, నా ప్రియుడు సుందరుడు మహాగణుడు. వినరండి నా ప్రియుని విశేషము, నా వరుడు సుందరుడు మహాగణుడు. నా ప్రియుని నీడలో చేరితిని, ప్రేమకు రూపము చూసితిని. నా ప్రియుని నీడలో చేరితిని, ప్రేమకు రూపము చూపితిని. అహ ఎంతో మనసంతా ఇక ఆనందమే, తనువంతా పులకించే మహదానందమే. వినరండి నా ప్రియుని విశేషము, నా ప్రియుడు సుందరుడు మహాగణుడు. వినరండి నా ప్రియుని విశేషము, నా ప్రియుడు సుందరుడు మహాగణుడు. మహిమతో నిండిన వీధులలో బూరలు మ్రోగే ఆకాశ పందిరిలో, మహిమతో నిండిన వీధులలో బూరలు మ్రోగే ఆకాశ పందిరిలో, జతగా చేరెదను ఆ సన్నిధిలో, కురిసే చిరుజల్లై ప్రేమామృతము నా ప్రియ యేసునను చూసి దరి చేరునే. జతగా చేరెదను ఆ సన్నిధిలో, నా ప్రేమను ప్రియునికి తెలిపెదను. కన్నీరు తుడిచేది నా ప్రభువే. వినరండి నా ప్రియుని విశేషము. నా ప్రియుడు సుందరుడు మహాగణుడు. వినరండి నా ప్రియుని విశేషము. నా వరుడు సుందరుడు మహాగణుడు. జగతికి రూపము లేనప్పుడు కోరెను నన్ను తన కొరకు నా ప్రభువు. జగతికి రూపము లేనప్పుడు కోరెను నన్ను తన కొరకు నా ప్రభువు. స్తుతినే వస్త్రముగా ధరించుకొని కృపనే జయధ్వనితో కీర్తించెదను. నా ప్రభు యేసు చెంతన చేరెదను. స్తుతినే వస్త్రముగా ధరించుకొని నా ప్రభు యేసు చెంతన చేరెదను. యుగమొక క్షణముగా జీవింతును. వినరండి నా ప్రియుని విశేషము. నా ప్రియుడు సుందరుడు మహాగణుడు. వినరండి నా ప్రియుని విశేషము. నా వరుడు సుందరుడు మహాగణుడు. తలపుల ప్రతి మలుపు గెలుపులతో నిలిచే శుద్ధ హృదయాల వీరులతో. తలపుల ప్రతి మలుపు గెలుపులతో నిలిచే శుద్ధ హృదయాల వీరులతో. ఫలము ప్రతిఫలమునే పొందుకొని, ఫలము ప్రతిఫలమునే పొందుకొని ఆ యేసు రాజ్యములో నిలిచెదను. ఫలము ప్రతిఫలమునే అందుకొని ఆ శుభవేళ నాకెంతో ఆనందమే.
దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగునుగాక. అమ్మ అందరూ బాగున్నారుగా? చాలా సంతోషం అమ్మా. మీరు చక్కగా మీరు మమ్మల్ని ఆదరిస్తున్నారు, అన్నదానంలో సహకారాలుగా ఉంటున్నారు, TV క్లబ్లో చేరి ప్రతి నెల TV కార్యక్రమాలకి ఎంతని పంపుతున్నారు. ఇందును బట్టి దేవుడు మీకు మెండైన దీవెనలు కలుగజేయునుగాక. చిన్న వాక్యం చదువుకుందాం చూడండి. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత గుడ్డివారు ఆయన వద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగుగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని ఆయన చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, TV ముందు కూర్చొని వాక్యం వినుచున్న ఈ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి బలపరచండి. కొంచెం సేపు వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడి నన్ను అభిషేకించి మీరు మాట్లాడి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగునుగాక. ఈరోజు మన అంశం ఏంటంటే గుడ్డివాని కన్నులు తెరవబడుట. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా ప్రాంతాల్లో చాలా కష్టమైన, చాలా అసాధ్యమైన సంగతులను మనం సాధ్యం చేసుకునేటువంటి పరిస్థితి ఎక్కడైతే ఉందో అది ఎవరు చేస్తారు అంటే అది కేవలం దేవుడు మాత్రమే చేయగలడు. ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది వారికి ఉన్నటువంటి ఇబ్బందులు ఇక్కడ మనం చూసిన భాగంలో గ్రుడ్డి వారి కన్నులు తెరిచినట్లుగా మనం చూస్తున్నాం. నిజంగా అలాంటి పరిస్థితుల్లో ఎంతోమంది ఈ రోజున ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. బాధ కారణాలు ఎన్నైనా బాధ కామనే. ఇక్కడ ఈ బాధ వర్ణనాతీతం, కన్నులుండి చూడలేని పరిస్థితి. వీళ్ళు గుడ్డివారిగా ఉండి ఎక్కడికి ఫ్రీగా వెళ్ళలేరు, ఎవరిని చూడలేరు, ప్రకృతి అందాలను అనుభవించలేరు, ఆస్వాదించలేరు.
ఈ లోకంలో కన్నులు లేకపోతే ప్రియమైన దేవుని బిడలారా, అది ఒక చీకటి ప్రపంచమే. అవయవాలు అన్నిటిలో కల్లా కన్నులు చాలా ప్రధానమైనవని మనకు తెలుసు. అన్ని అవయవాలు బాగుండి కన్నులు లేకపోతే ఆ బాధ వర్ణనాతీతం. అలాంటి అసాధ్యమైనది ఒకవేళ పుట్టుకతోనే గుడ్డివారిగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ పరిస్థితుల్లో నుండి చో చూపు ఇవ్వగలిగిన దేవుడు ఒక సృష్టికర్తకు మాత్రమే తెలుసు. ఒక కుమ్మరివాడు కుండను తయారు చేసేటప్పుడు ఆ కుండలో ఏమన్నా లోపాలుంటే దాన్ని మరలా రీమేక్ ఎలా చేస్తాడో, అలాగే సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి ప్రతిదీ తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానికి విశ్వా దానికి గొప్ప విశ్వాసం అవసరం. విశ్వాసంతో మనం ఎప్పుడైతే అడుగుతామో తప్పకుండా ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తుంటాడు. చాలామంది ఆ దేవుని నమ్ముకుంటే జరుగుద్దా, అది జరుగుద్దా, ఇది జరుగుద్దా అని కొన్నిసార్లు కొన్ని మాటలు మాట్లాడుతూ కొన్ని అడుగుతూ ఉంటారు. గుడ్డివాని నేత్రాలు అప్పుడు తెరవబడి కదా, ఇప్పుడు తెరవచ్చు కదా అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ ప్రధాన కారణం ఏంటంటే ఆ కార్యాలు జరగడానికి కారణం ప్రియమైన దేవుని బిడ్డ వారి విశ్వాసం అన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. నీ జీవితంలో, నీ కుటుంబంలో నీ నీకు కార్యం జరగాలి. నీకున్న ఆ బాధలు ఏ మనుషులు తీర్చలేదు. ఇక్కడ గుడ్డివారి గుడ్డితనంతో బాధలు వచ్చాయి. నీకేమో నీ బిడ్డల వల్ల బాధలు వచ్చాయి, నీ భర్త వల్ల బాధ వచ్చింది, నీ భార్య వల్ల బాధ వచ్చింది. చాలామంది కుటుంబాల్లో భార్యాభర్తలు బిడ్డల వల్లే ఎక్కువగా బాధలు అనుభవిస్తూ ఉంటారు. ఏ కుటుంబంలో చూసినా భర్త నుంచి వచ్చే బాధలు కొన్ని అయితే భార్య నుండి వచ్చే బాధలు మరికొన్ని. భర్తకున్న చెడ్డ అలవాట్లు, తాగుడే కానీ, జూదమే కానీ, తిరుగుడే కానీ, రకరకాల వ్యసనాలే కానీ వాటి బాధ బారిన పడి భార్య ఎంతో వేదన చెందుతూ ఉంటుంది. ఈ డబ్బులన్నీ నాశనం చేస్తూ ఊరంబడి తిరిగే భర్త వలన పిల్లలకు ఫీజు కట్టడానికి డబ్బులు లేక, బట్టలు కొనడానికి డబ్బులు లేక ఇటు పిల్లలు సఫర్ అవుతారు, ఇటు భార్య సఫర్ అవుద్ది. ఒక భర్త చేసినటువంటి ఆ గుడ్డితనంతో తీసుకున్న నిర్ణయాల వల్ల, అలాగే అతను చేసే అర్థం పర్థం లేని పనుల వల్ల, బాధ్యత రాహిత్యం వలన చాలా కుటుంబాల్లో మనశ్శాంతి లేకుండా పోతూ ఉంది. వాళ్ళు వచ్చేది కొంత అయితే ఖర్చు పెట్టేది డబలు త్రిబులు అవుతున్నట్లుగా మనం చూస్తున్నాం.
అలాంటి కుటుంబాల్లో ఆ అర్థం లేని ఖర్చులతో వ్యర్థమైనటువంటి ఆలోచనలు చేసి స్నేహితులకి లేకపోతే ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసి వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి ఆఖరికి వీళ్ళ పిల్లలకి వీళ్ళ భార్యకు కావలసినటువంటి అవసరాలు తీర్చలేక, ఇటు వీళ్ళని సంతోష పెట్టలేక, అతను సంతోషం లేక, అతను తీసుకున్న గుడ్డితనంతో తీసుకున్న నిర్ణయాలు కళ్ళుండి కూడా చూడలేని పరిస్థితుల్లో ఎంతో ఎన్నో కుటుంబాలు ఈ రోజున ఉన్నాయి. ఎంతోమంది ఫోన్లు చేసి, అయ్యా నా భర్త ఎలాగయ్యా, నా భార్య ఎలాగయ్యా అని చెప్పి వాళ్ళు వాపోతూ ఉంటారు. అలాగే భార్యలు కూడా కొంతమంది ఇష్టానుసారంగా తిరుగుచు భర్త చెప్పిన మాట వినకుండా అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆమె ఇష్టానుసారంగా చేసి జ్ఞానం లేకుండా తన ఇంటిని తన చేతులతో పీక్కుని అజ్ఞాన స్త్రీల వారే ఎంతోమంది ఈ రోజున సమాజంలో కనపడుతూ ఉన్నారు. కేవలం పనికి మాలిన సాహసాలు వల్ల, పనికి మాలిన ఆలోచనల వల్ల కన్నులుండి కూడా గుడ్డిగా నిర్ణయాలు తీసుకొని, అందుకే అంటారు ప్రేమ గుడ్డిది ప్రేమ మోగది అన్నట్లుగా సమాజంలో కొన్ని మాటలు మనకి వినిపిస్తూ ఉంటాయి. గనుక అలాంటి పరిస్థితి నుండి ఈ రోజున ఆ ఎంతోమంది కుటుంబాలు విడిపించబడడానికి దేవుడు చాలా కారకుడవుతూ ఉన్నాడు. సంఘం ద్వారా అలాగే TV కార్యక్రమాల ద్వారా ఎంతోమంది బలపడుతూ వారు గుడ్డితనం నుంచి విడిపించబడుతూ ఉన్నారు. భార్యలు మారుతూ ఉన్నారు, భర్త మారుతూ ఉన్నారు. అలాగే పిల్లలు వారి ఇష్టానుసారంగా బ్రతుకుతూ, వారి ఇష్టానుసారంగా జీవిస్తూ, వారు ఏది ఆలోచన వస్తే ఆ ఆలోచన ప్రకారంగా చేస్తూ దేవునికి విరోధంగా బ్రతుకుతున్న అనేక పిల్లలు ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. గుడ్డిగా నిర్ణయాలు తీసుకోవడం, గుడ్డిగా మనుషుల్ని నమ్మేయటం, యవనస్తులైన వారు ఆడపిల్లలు గుడ్డిగా మనుషుల్ని నమ్మి ఆ గుడ్డిగా ఆ నిర్ణయాలు తీసుకొని ఎంతో తన అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజున కన్నులుండి కూడా గుడ్డిగా ఉండి వారు బాధలతో అనుభవిస్తున్నారు, రకరకాల హింసలతో అనుభవిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చదువుకున్న వాక్యములో వీళ్ళు నిజంగానే గుడ్డిగా ఉండి బాధలు అనుభవిస్తూ ఉన్నారు. తన పిల్లలను చూసుకోలేని పరిస్థితి, తన భార్యను చూసుకోలేని పరిస్థితి, తన బంధువులను చూసుకోలేని పరిస్థితి, తన ముఖాన్ని తానే చూసుకోలేని పరిస్థితి. అనేక మంది ఈ రోజున డబ్బు సంపాదించి తన డబ్బుతో వాళ్లే ఆనందంగా ఉండలేని పరిస్థితి. తను ఇల్లు సొంతంగా కట్టుకొని మంచి ఇల్లు కొనుక్కొని ఆ ఇంటిలో వాళ్ళు ఉండలేని పరిస్థితి. కారణం అప్పులు ఎక్కువైపోయి ఆ ఉన్న ఇల్లు అద్దెకిచ్చి రేకుల షెడ్లో ఉండాల్సిన పరిస్థితి. ఇక్కడ ఆ గుడ్డిగా ఉన్న కారణం చేత తమ బిడ్డలను, తన భార్యను, తన అందాన్ని, తన తన డ్రెస్సుని, తన ఇంటిని చూసుకోలేని పరిస్థితుల్లో చాలా వేదన అనుభవిస్తున్నటువంటి ఇక్కడ ఈ గుడ్డివారు ఎవరో చెప్పారు, యేసయ్య దగ్గరికి వెళితే, యేసయ్య యేసయ్యను వెంబడిస్తే, యేసయ్యను ముఖదర్శనాన్ని చేసుకుంటే, యేసయ్యను అడిగితే ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు గనుక ఆయన కార్యాలు చేస్తాడు, బాగు చేస్తాడు, కన్నులు తెరిపిస్తాడు అని చెప్పి ఆయన గురించి విన్నారు. అందుకనే మేలు పొందిన నీవు అనేక మందికి చెప్పాలి. వినుట వలన విశ్వాసము కలుగునని దేవుని వాక్యం సెలవిస్తుంది. గనుక మనం వాళ్ళ ఎదుటి వాళ్ళు ఎన్నా ఎనకపోయినా అనేక మందికి మనం పొందుకున్న మేలును తెలియచేసే మనసు కలిగి మనం ఉంటే తప్పకుండా దేవుడు మన జీవితంలో కూడా కార్యం చేస్తాడు. నీ జీవితంలో కార్యం చేస్తాడు, నా జీవితంలో కార్యం చేశాడు. భయంకరమైన బ్రతుకు నాది. ఆ భయంకరమైన గుడ్డి నిర్ణయాలు తీసుకుని కన్నులుండి కూడా గుడ్డివానిగా బతుకుచున్నాను. సంపాదించుకుని కూడా సంపాదన అనుభవించలేక వడ్డీలు కట్టి వడ్డీలకే ఆ నా కష్టమంతా వడ్డీలకే తీరిపోయేది. కష్టపడుతున్నాను కానీ ఆ కష్టార్జితాన్ని నేను అనుభవించలేదు. ఒక అప్పు తీర్చడానికి మరో అప్పు కోసం పరిగెట్టేవాడిని, ఆ అప్పు తీర్చడానికి మరో అప్పు కోసం పరిగెట్టేవాడిని. రొటేషన్ చక్రవర్తిలాగా డబ్బులు రొటేషన్ చేస్తూ ఆఖరికి పీకల్లోతు అప్పుల్లో మునిగిపోయాను. ఒక కాలు తీస్తే మరో కాలు ఇరుక్కుపోయే ఊబి ఉందో చూసారా? ఆ ఊబిలో పడిన వాడు ఒక కాలు తీసి ఒడ్డు పెట్టే లోపు రెండో కాలు ఇరుక్కుపోతుంటుంది. రెండో కాలు పైకి లేదు అనుకునేసరికి ఈ కాలు దిగిపోతూ ఉంటుంది. వాడు దిగుతున్నట్టుగా అనిపించదు కానీ మెల్లమెల్లగా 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 ఊబుల్లోకి పీకల్లో తెలిపోయిన తర్వాత వాడు ఏమైపోతాడో లేని తెలియని పరిస్థితి. అలాంటి అప్పులు కూడా అంతే. ఒక అప్పు తీర్చడానికి మరో అప్పు, మరో అప్పు తీర్చడానికి మరో అప్పు తీర్చుకుంటూ తీర్చుకుంటూ ఆఖరికి పీకల్లోతు అప్పుల్లోనే ఊబిలో మునిగిపోయి వాళ్ళు కష్టపడిన కష్టార్జితం అంతా వాళ్ళు అనుభవించలేక టెన్షన్స్ పడుతూ బాధపడుతూ, ఈ టెన్షన్స్ వల్ల బీపీ వచ్చి, షుగర్ వచ్చి, ఆ రకరకాల మళ్ళా వీటి వల్ల హాస్పిటల్ ఖర్చు పెరిగి, డాక్టర్ల ఖర్చు ఫీజులు అయిపోయి, మందులు ఖర్చు అయిపోయి, వారి ఇల్లు వాళ్ళు గొల్ల చేసుకుని ఉన్నది అమ్ముకుని వా మొత్తం కూడా రిక్తహస్తాలతో అయిపోయినటువంటి ఎంతోమంది ఉన్నారు. ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి అలాంటి పరిస్థితుల్లో ఉన్న నన్ను పీకలోతు అప్పుల్లోతు కూరుకుపోయి ఆ డబ్బులన్నీ కూడా అప్పులకి వడ్డీలకే సరిపోతున్న నా జీవితంలో నా యేసయ్యను వెంబడించిన తర్వాత, ఆయన సన్నిధికి వెళ్ళిన తర్వాత, ఆయన నా మీద ఆధారపడిన తర్వాత యేసయ్య నా బ్రతుకులో ఆ గుడ్డితనాన్ని గుడ్డితనంగా తీసుకున్న నిర్ణయాల నుంచి విడిపించి నా కన్నులు తెరిపించి, ఇక లాభం లేదు, ఇలాగుంటే అప్పులతో కూరుకుపోతావు అని చెప్పి దేవుడు నా వేస్ట్ ఖర్చులన్నీ తీసి, నా సినిమా ఖర్చులు, రకరకాల స్నేహితుల ఖర్చులు, ఆ చెరువు తిరుగుళ్ళు ఖర్చులన్నీ తీసి దేవుడు నన్ను నిలబెట్టి నా మనసును మార్చి, నా స్థితిగతులను మార్చి, నా కష్టాన్ని నా కష్టాన్ని ఆశీర్వదించి నా కన్నులు తెరిచాడు. ఎంతకాలం స్నేహితులకు పెట్టి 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 ఎంతకాలం ఈ అప్పులనే లోతులో ఊబిలో దిగిపోతావు బిడ్డ అని ఆ ఊబి నుండి దేవుడు నన్ను రక్షించి బండ మీద నిలబెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఇక్కడ ఇక్కడ మనం చూసిన ఈ భాగంలో కూడా వాళ్ళు యేసయ్యను వెంబడించారు. యేసయ్యను వెంబడించి వాళ్ళ ప్రాబ్లం ఆయనకు చెప్పుకుంటున్నారు. ఈ రోజున నీ జీవితంలో కార్యం జరగాలంటే నువ్వు మందిరానికి రావాలి, దేవుని సన్నిధికి రావాలి, యేసయ్యను నమ్మాలి. యేసయ్యను నమ్మి నీ ప్రాబ్లం ఏంటో అది మందిరములో పెట్టాలి. మా ప్రేయర్ టవర్లో మీరు పంపిన ప్రాబ్లమ్స్ మా ప్రేయర్ టవర్లో పెట్టినప్పుడు ఎన్నో కార్యాలు జరుగుతూ ఉన్నాయి. మీలో కొంతమంది ప్రేయర్ టవర్కి వచ్చి ప్రార్థన చేయించుకుంటున్నారు, ప్రేయరాలు తీసుకుని వెళుతున్నారు. అనేక అద్భుత కార్యాలు ప్రేయర్ టవర్లో దేవుడు చేస్తూ ఉన్నాడు. మా మందిరములో కూడా అనేక అద్భుత కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నాడు. ఈ రోజున వాక్యం వినుచున్న నీవు నీ జీవితంలో కూడా అలాంటి బాధను అనుభవిస్తూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నీ భర్త మారక, నీ భార్య మారక, నీ పిల్లల వల్ల వచ్చే పరువు పరువు పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో నువ్వు యేసయ్యను నమ్ముకున్నప్పుడు, యేసయ్య దగ్గరికి నీవు వచ్చినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన్ని అడిగినప్పుడు, పూర్తిగా ఆయన్ని విశ్వాసం ఉంచినప్పుడు అద్భుతమైన కార్యాన్ని నా దేవుడు నీ పట్ల చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఈ గ్రుడ్డివారు దేవుని దగ్గరకు వచ్చి యేసయ్యను అడుగుచున్నారు, అయ్యా నా మీద కనికరం పడు, అయ్యా నాకు సహాయం చెయ్యి అని చెప్పి ఆయన అడుగుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అప్పుడు యేసయ్య అంటున్నాడు, ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడిగాడు. నేను మీ కన్నులు తెరుస్తానని మీరు నమ్ముతున్నారా? నీ రోగం తీరుస్తాడని నమ్ముతున్నాడా? నువ్వు నిన్ను ఈ మధ్యాహ్న సమయంలో, ఈ సమయంలో దేవుడు నిన్ను కూడా ఒక ప్రశ్న వేస్తున్నారు. ఈ పని చేయగలని నమ్ముచున్నావా? ఈ రోగం పోద్దని నమ్ముచున్నావా? నీ మనసు మారుద్దని నమ్ముచున్నావా? నీ మనసులో అద్భుత కార్యాలు దేవుడు చేయగలని నమ్ముచున్నావా? నువ్వు నమ్మినప్పుడు దేవుని కార్యాలు నువ్వు చూస్తావు. నువ్వు నమ్మినప్పుడు ఆ నీ బంధకాల నుంచి విడిపించబడతావు. అప్పుడు వీళ్ళు అంటున్నారు, మేము నమ్ముతున్నామయ్యా అని చెప్పి మనసు పూర్తిగా ఒప్పుకుంటున్నారు. నువ్వు కూడా నమ్మితే మందిరానికి రా. ఏ మందిరానికి వెళ్ళకపోతే ప్రియమైన దేవుని బిడలారా, గుణదల సెంటర్లో ఉన్నటువంటి ప్రేయర్ టవర్ కానీ, లేకపోతే గుణదల గంగిరెద్దుల దగ్గర ఉన్నటువంటి కల్వరి ప్రేయర్ టెంపుల్కి కానీ నువ్వు వచ్చినప్పుడు నీవు నీ యొక్క అంశాన్ని మా దేవుని సన్నిధిలో పెడతాను. శుక్రవారం జరుగుతుంది, శనివారం జరుగుతుంది, బుధవారం జరుగుతుంది, ఆదివారం రెండు ఆరాధనలు జరుగుతున్నటువంటి ఆరాధనకు మీరు వచ్చినట్లయితే తప్పకుండా మీరు నమ్మినట్లయితే దేవుడు మీ పట్ల కార్యం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నమ్మకంతో నువ్వు దేవుని మందిరానికి వచ్చినప్పుడు, నమ్మకంతో ఆయన సన్నిధిలో నువ్వు కనపడినప్పుడు ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు నీ పట్ల జరిగిస్తాడు. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. అప్పుడు యేసయ్య అంటున్నాడు, ఇది ఎవరికీ తెలియకుండా చూచుకొనుడని వారి ఖండితముగా ఆజ్ఞాపించెను. అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేసినటువంటి ఆ బిడ్డ పట్ల దేవుడు కృప చూపించి ఆశ్చర్య కార్యాలు ఆ బిడ్డ పట్ల ఆ దేవుడు చేసినట్లుగా మనం చూస్తున్నాం. నీవు కూడా దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరములో ఆయన ఉన్నాడని నమ్మి, ప్రార్థనకు జవాబిస్తాడని నమ్మి, ప్రార్థన ఆలకిస్తాడని నమ్మి నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆ రోజు వాళ్ళ కన్నులు తెరిచిన దేవుడు ఈ రోజున నీ కన్నులు తెరవబోతూ ఉన్నాడు. నువ్వు గుడ్డివాడవని నేను అంటలేదు, కానీ నువ్వు తీసుకున్న గుడ్డితనం, నీ గుడ్డితనంతో నువ్వు పెట్టుకున్న అక్రమ సంబంధం, నీ గుడ్డితనంతో పెంచుకున్న అప్పులు, నీ గుడ్డితనంతో నమ్మిన స్నేహితులు, నువ్వు గుడ్డితనంతో నమ్మిన బాయ్ ఫ్రెండ్, నీ గుడ్డితనంతో నమ్మిన గర్ల్ ఫ్రెండ్, వాళ్ళ బారిలో పడి నువ్వు నలిగిపోతూ పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయి పీకల్లోతు బాధలో ఉన్న బిడ్డ, వేదల్లో ఉండి నేను ఏం చేయాలో అర్థం కాని ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచన చేస్తున్న బిడ్డ, ఆ ఆలోచన ఆపి నువ్వు దేవుని మందిరానికి వచ్చినట్లయితే ఆశ్చర్య కార్యాన్ని చేసి, అద్భుత కార్యాన్ని చేసి నీ పక్షంగా నా దేవుడు కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. గనుక ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజున నువ్వు ఉన్న స్థితిలో నుండే దేవుని సన్నిధికి వచ్చి ఆయన్ని అడిగినట్లయితే నీకు ఆశ్చర్యకార్యాన్ని చేస్తాడు. నా దేవుడు నాకు ఆశ్చర్యకార్యాన్ని చేసేటప్పుడు నా మతం కాదు, నా కులం కాదు అని దేవుడు నన్ను వెలివేయలేదు. కానీ ఇది మతానికి కులానికి సంబంధించిన పని కాదని మీరు గుర్తెరిగి ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేసే దేవుని వైపు తిరుగుదువుగాక, దేవుని మందిరానికి వచ్చుదువుగాక. TV లో వాక్యం వినుచున్న బిడ్డ, యూట్యూబ్లో వాక్యం వినుచున్న బిడ్డ, ఈ రాత్రి ఈ సమయంలో దేవుడు నీ పట్ల కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు గనుక పూర్తిగా ఆయన మీద విశ్వాసం ఉంచు. విశ్వాసం ఉంచి దేవుని మందిరానికి వెళ్ళకపోతే నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నావో ఆ ప్రాంతంలో దేవుని మందిరానికి వెళ్ళు. ఈ చుట్టుప్రక్కల బిడ్డలు ఎవరైనా ఉన్నట్లయితే రండి, మీరు ఫోన్ చేయండి, నేనే ఎత్తుతా, నేనే మాట్లాడతాను, నేనే మీ కొరకు ప్రార్థన చేస్తాను.
నువ్వు ఏ అనారోగ్యం ఉందో, ఏ బాధ ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ అక్కర ఉందో మీ పక్షంగా నేను ఆయనకి విన్నవించుకుంటాను. తప్పకుండా దేవుడు మీ పట్ల కార్యం చేస్తాడు. నువ్వు చూపించవలసింది విశ్వాసం, ఆయన మీద పూర్తిగా నమ్మకం, ఆయన గురించిన అనేక మందికి చెప్పాలనే ఆలోచన కలిగి నువ్వు ఉన్న రోజున ఆశ్చర్యకార్యం జరిగించి, అద్భుతాలు జరిగించి నీ జీవితంలో కావలసిన అన్నీ కూడా దేవుడు తీర్చడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు చేయవలసింది ఆయన సన్నిధికి రావడం, ఆయన యందు విశ్వాసం ఉంచడం. అట్టి కృప, అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదం దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకిచ్చి దీవించి ఆశీర్వదించి నిన్ను బలపరచునుగాక. ఎక్కడైతే అనారోగ్యం ఉందో ఉన్న చోట మీ మీ చేయి పెట్టుకోండి. మీ కొరకు నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడా, మహాఘనుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకే వందనాలు. ఈ సమయంలో వాక్యం వినుచున్న ఈ బిడ్డలందరినీ కూడా దీవించి, అయ్యా ఏ గుడ్డితనము చేత అయ్యా నిర్ణయాలు నాయన తప్పుగా తీసుకుని నాయన బాధలో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, యేసు నామములో బిడ్డలకు విడుదల కలుగునుగాక. ఎవరైతే అనారోగ్యం ఉన్న చోట వారు చేయి పెట్టుకున్నారో వారి చేయి కాదు మీ హస్తం ఉంచండి. అది ఏ రోగమైనప్పటికీ, అది బీపీ అయినా, తలనొప్పి అయినా, పారిశనొప్పి అయినా, కిడ్నీ ట్రబుల్ అయినా, ఊపిరితిత్తుల ప్రాబ్లం అయినా, ఆయాసమైనా, ఎయిడ్స్ అయినా, అది హెచ్ఐవి అయినా, ఏదైనప్పటికీ యేసు నామములో నీ బిడ్డలకు విడుదల కలుగునుగాక. క్యాన్సర్ గడ్డలు కలుగునుగాక. షుగరు కంట్రోల్లో ఉండునుగాక. బీపీ కంట్రోల్లో ఉండునుగాక. కోర్టు కేసులు, పోలీస్ కేసుల నుంచి విడిపించండి నాయన. భార్య భర్తల తగాదాల నుంచి విడిపించండి. అల్లుల ద్వారా వచ్చే బాధల నుంచి విడిపించండి నాయన. నీ కార్యము బిడ్డ పట్ల జరిగించి గర్భఫలం లేని వారికి దయచేయి. అడ్డంకులన్నీ తొలగించి గర్భఫలాలు కలుగునుగాక. వివాహాలు కాని వారికి వివాహాలు జరుగునుగాక. నీ కృప, నీ కాపుదల ప్రతి బిడ్డకిచ్చి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, విఎన్పురం కాలనీలో కూడా గన్నవరం దగ్గర ఆరాధన జరుగుతుంది ఉదయం పదకొండున్నరకి. అలాగే రెండు ఆరాధనలు ఉదయం ఏ ఏడున్నరకి ఒకటి, పది గంటలకు ఒకటి గుణదల సెంటర్లో గంగిరెద్దుల దెబ్బ దగ్గర ఉన్న కల్వరి ప్రేయర్ టెంపుల్లో రెండు ఆరాధనలు జరుగుతున్నాయి కనుక మీరు తప్పకుండా రండి. మీరు అక్కడ ఉన్నా నాకు ఫోన్ చేయండి, నేనే మాట్లాడతాను, నేనే లిఫ్ట్ చేస్తాను. ఆ తర్వాత మీరు జరిగిన తర్వాత సాక్ష్యం చెప్పండి. అలాగే ఈ కార్యక్రమాలకి ఈసారి అన్నదానానికి స్పాన్సర్ చేసిన బిడ్డలు ఆ ఎంకమ్మ అలాగే లూదేమ్మ కుటుంబాలు, దేవుడు ఆ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే మీరు కూడా పుట్టినరోజులకు కానీ జ్ఞాపకార్థంగా, అలాగే సురేష్ బ్రదర్ జ్ఞాపకార్థంగా ఈ వారం ఆ అన్నదానం రైస్ స్పాన్సర్ చేయటం జరిగింది. దేవుడు ఆ కుటుంబాన్ని దీవించునుగాక. అలాగే సేవకులారా, ఈ ఈ నెలలో కూడా లైసెన్స్ కార్యక్రమం పెట్టాం. మీరు లైసెన్స్ లేని సేవకులు ఎవరైనా ఉంటే మ్యారేజ్ లైసెన్స్ కోసం రండి, నాకు ఫోన్ చేయండి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు తెలియచేయటం జరుగుతుంది. ఈ మ్యారేజ్ లైసెన్స్ కార్యక్రమంలో I D card, women rights membership card, marriage licence, theological, అలాగే ఆర్డినేషన్ సర్టిఫికెట్ కూడా మీకు ఇవ్వబడటం జరుగుతుంది. కనుక సంప్రదించండి, ప్రార్థన చేయండి. దగ్గరలో ఉన్నవారు ఎవరైనా ఉంటే మా మందిరానికి రండి. మీకోసం పర్సనల్గా ప్రార్థన చేసి కేర్ తీసుకుని మా అనుదిన ప్రార్థనలో మీ అంశాలు పెట్టి వాటి అవి పూర్తయ్యే వరకు ప్రార్థన చేస్తూనే ఉంటాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.